Raju, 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 నేను
అంత భ్రమ. ఇదే నిజమైతే ఎంత బాగుండు.
I'm sorry, please Raju.
కొంపదీసి ఇది నిజమా?
హాయ్.
ఇట్రా ఇట్రా ఇట్రా. అక్కడ బాల్కనీలో నీకు ఎవరైనా కనపడుతున్నారా?
హాయ్, నాకు ఎవరు కనిపించట్లేదండి.
లేదు కదా, అదే అనుకున్నాలే.
ఆహా.
పని చూసుకో.
హాయ్.
ఏంటో ఒక్కోసారి కల కూడా నిజం అనిపిస్తుంటుంది.
ఏ రాజు, క్యాచ్.
నిజం తెలిసింది, క్షమించు, ప్రేమతో నీ స్వప్న. ఇది కల కాదు, నిజమే. Yes, okay.
ఏంటమ్మా అంత ఆనందంగా ఉన్నా? నీకు తెలిసిపోయిందా?
ఏంటి నాన్నగారు?
అదేనమ్మా, నీ నిశ్చితార్థం రేపు జరుగుతోందని. నువ్వమ్మా నా అసలైన కూతురువి. నీ నిశ్చితార్థం, పెళ్లి అన్ని ఘనంగా చేసి నేను మళ్ళీ గర్వంగా తిరుగుతాను.
Hi,
I love you. I love you.
I love you too, I love you too dear. ఏమైంది?
అసలు నాకెందుకు చెప్పలేదు? ఎన్ని రోజులు నన్ను ఎందుకు ఎన్ని రోజులు ఎందుకు ఏడిపించావు?
నేను చెప్పాలని మొదటి రోజు నుంచి ట్రై చేస్తాను, కానీ నువ్వే నాకు చెప్పే అవకాశం ఇస్తే కదా.
అరే,
నువ్వు నాకు చెప్పే అవకాశం ఇస్తే కదా.
I'm sorry Raju, I'm sorry.
Okay, ఈ సారీ నాకు మామూలే కదా.
ఏదో గేదెలో ఏదో పేడ. ప్రొద్దున్నే మా నాన్న ముఖం చూసుంటా. చిచి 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 పేడ కంపు. స్వప్న
కనకరాజు, ఈ టైం ఎప్పుడు వచ్చావేంటి?
ప్రేమిద్దామని. ప్రేమంటే గుర్తుకొచ్చే జహంగీర్ కదా, అందుకే ఈ స్టైల్లో వచ్చా. బాగున్నానా?
ఆ పువ్వు చేతులు బాగాలేదు, చెవులో పెట్టుకో, ఇంకా బాగుంటది.
ఓకే.
అయ్యో, నీ అందం చూద్దామంటే కరెంటు పోయింది. చెవులో పువ్వు పెట్టుకుని ఎలా ఉంటావు?
బాగుంటా. చీకట్లో నాకు అస్సలు కళ్ళు కనబడవు. కరెంట్ ఎప్పుడు వస్తుంది?
నువ్వు పోయాక.
ఇప్పుడు మాట్లాడింది ఎవరు?
నేనే.
మరి మగ గొంతు?
నాదే థ్రోట్ ఇన్ఫెక్షన్, గొంతు బొంగరిపోయింది.
అనుకున్నా అనుకున్నా.
అవును బావా, ఇంత రాత్రి వేళ ఎందుకు వచ్చావు?
ఎలాగూ మన పెళ్లి అయిపోతుందిగా, అడ్వాన్స్ గా ఒక కిసెట్ వేసుకుందామని.
వెళ్ళి మూతి కడుక్కురాపా.
మళ్ళీ మగ గొంతేంటి?
అది
ఆ థ్రోట్ ఇన్ఫెక్షన్ కదా, నేను వెళ్ళి మూతి కడుక్కొని వస్తా.
అలాగే వెళ్ళు.
అక్కడ ఉంది మోటు సరసం చిలిపి గోళం. ఆ ఈ గోళంలో ఉన్నాయి మంచినీళ్ళ కుడితి నీళ్ళ? స్వప్న, నేను రెడీ.
నేను రెడీ.
అబ్బో పడిపోయా.
లేదు లేదు లేదు, అలాగే రా బావా. కూర్చుని ముద్దు పెట్టుకుంటే మనం ఎవ్వరికీ కనిపించాం.
Correct correct,
అలాగే ఆ కొంచెం రైట్ కి correct.
okay ready.
ఇప్పుడు ముద్దు పెట్టుకో.
నీ పెదాలేంటమ్మా ఇంత లావుగున్నాయి, చీమ కుట్టిందా?
ఏం స్వప్న, ఏమైంది? ఆ దున్నపోతుంటే నా తాడు తెచ్చుకుంటుంది.
కనకరాజు గేదె పెదాలు ముద్దు పెట్టుకున్నాడు.
దాని లవర్ ముద్దు పెడితే ఆ దున్నపోతు కోపరాదు, అది లవ్ అంటే. అయినా కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టాం, అదొక ఆర్ట్.
ఆర్ట్? ఆహా, మాకు తెలియదు మరి. నువ్వు చేసి చూపించు బాబు, మేము చూస్తామా.
నిజంగా? ఓకే. ఇలా చేతులు వేసి ఇలా దగ్గర కంట లాక్కుని ఇలా గట్టిగా పట్టుకుని మొహంలో మొహం పెట్టి
ఆ ఏసి లాక్కొని పట్టుకొని పెట్టి
అని ముద్దెట్టాలి.
ఓ సింతేనా?
ఎందుకు రంకేశావు
నా కాబోయే పెళ్ళాన్ని ఇలా ముద్దెట్టుకుంటే రంకేనేంటి? మా నాన్నకు చెప్తా ఉండు.
చెప్పుకో.
నాన్న,
ఏంటి నా కొడుకుని ఎగతాళి ఎక్కచెక్కలు చేస్తారంట? ఎవరది? ఇప్పుడు చేయమని చెప్తా.
ఇదిగో బాబాయ్ గారు, మీరు ఆవేశపడగారు. అసలు ఏం జరిగిందంటే,
నేను చెప్తా నేను చెప్తా.
నువ్వునా నువ్వు చెప్పరా.
రాత్రి స్వప్న అనుకోని గేదెకు ముద్దు పెట్టా.
దానికి నువ్వేమన్నా
కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టడం అదొక ఆర్ట్ అన్న.
దానికి నువ్వేమన్నా
ఆ ఆర్టు మాకు తెలియదు మరి, నువ్వు చేసి చూపిస్తే చూస్తా అన్నా.
దానికి నువ్వేం చూపించా?
ఈ అమ్మాయిని ఇలా పట్టుకుని అని ముద్దు పెట్టా.
నాకు కాబోయే పెళ్ళాన్ని ముద్దు పెట్టాడు.
ఆగండయ్యా, ఏమిటా గొడవ పడుతున్నారు? ఏం జరిగింది?
ఏం లేదు తాతయ్య గారు, అసలు రాత్రి ఏం జరిగింది?
నేను చెప్తా నేను చెప్తా.
నువ్వు ఆగు బాబు, చెప్పు.
రాత్రి స్వప్న అనుకోని గేదెకు ముద్దు పెట్టా.
నువ్వేమన్నావు?
కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టడం అదొక ఆర్ట్ అన్నా.
నువ్వేమన్నావు?
ఆ ఆర్టు మాకు తెలియదు, మరి నువ్వు చేసి చూపిస్తే చూస్తాం అన్నా.
మరి నువ్వేం చూపించావు?
ఈ అమ్మాయి ఇలా పట్టుకుని అని ముద్దు పెట్టా.
మళ్ళీ నాకు కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టాడు.
మీరు ఉండండి, మీరు ఉండండి, మీరు ఉండండి. ఇదిగో బాబా, ఇప్పుడు నువ్వు నా కొడుకు అనుకో, నా కొడుకు నువ్వు అనుకో. ఇప్పుడు చెప్పు.
రాత్రి స్వప్న అనుకుని గేదెకి ముద్దు పెట్టా.
దానికి నువ్వేమన్నా?
కాబోయే పెళ్ళానికి ముద్దు పెట్టడం ఒక ఆర్ట్ అన్నా.
దానికి నువ్వేమన్నా?
ఆర్టు మా తెలియదు, మరి నువ్వు పెట్టు బాబు మేము చూస్తాం అని అన్నా.
దానికి నువ్వేం చూపించా? సన్నాసి, అవకాశం ఇచ్చా ముద్దు పెట్టుకోలేమన్నా సన్నాసి అదవా.
ఆ మాట నువ్వు ముందే చెప్పదుకో.
నువ్వు ముందరగచ్చుకో. అప్పుడేమైందిలే, అవతల నిశ్చితార్థం ఉంది కదా, అప్పుడు చూపిస్తా నా తడాఖా.
బాబు, వాళ్ళు రెడీ అయిపోయారు, మరి నువ్వు రెడీ?
దేనికి?
నిశ్చితార్థం జరుపుకోవటానికి.
ఎస్.
పంతులు గారు, ఇది ఎక్కడ ఉంచండి.
అలాగే అక్షతలు తీసుకురండి.
రండి అన్నయ్య గారు.
బావగారు ఎక్కడమ్మా?
నగలు తీసుకురావడానికి వెళ్ళారు.
ఓహో,
డైమండ్ నెక్లెస్ అయి ఉంటది.
Correct correct. ఆ నువ్వు కనపడ్డప్పుడల్లా నేను ఎరిపప్పం చేశాను కదా, ఇప్పుడు నేను అడిగిస్తాను చూడు విలేజ్ స్ట్రోక్, కళ్ళము నీళ్లు కావాలి. బాబు, పెద్ద చిన్న గౌరవం ఉండాలి. అతిథి దేవో భవ అన్నారు. లేగో, పెద్దలు కూర్చుంటారు.
కూర్చున్నానుగా
నేను.
ఓ ముసలోళ్ళ, కూర్చో అయితే.
ఏంటి బాబు సెటిల్ అయిపోయా? కొంచెం మంచిగా తెచ్చిపెట్టు నువ్వే. ఏంటి మా కబుర్లు? రే పెద్ద, నీ కొంచెం సీట్ ఖాళీ చేశారు, కూర్చోరా.
ఇదేంటయ్యా, ఇంటికి పెద్దలను పట్టుకుని మంచినీళ్ళు తెమ్మడం ఏమైనా బాగుందా?
ఎవరు కవయ్యా, రోడ్డు మీద జాతర చూసేవాడు మెడలో ఏనుగు దండేసినట్టు క్యాంటీన్ నడుపుకునేవాడు ఆ అదృష్టం కలిసి వచ్చి ఇంటికి పెద్దలుడు అయ్యాడు. మంచినీళ్ళు అందించడం, కాఫీలు కలిపించడం అడిగి అలవాటే.
బాబాయ్ గారు, స్వయంగా కలిపాను ఆరెంజ్ జ్యూస్, తీసుకోండి.
వాడి కళ్ళంపడి నీళ్లు తెప్పిస్తానని చెప్పి నువ్వు కార్చుకున్నావేంటి నాన్న నీళ్లు?
ఆనంద బాష్పాలన్నా నాకు స్ట్రోక్ ఇచ్చా కదా, ఇప్పుడు ఆడికి ఇంకో స్ట్రోక్ ఇస్తాను.
ఆ
కళ్ళము నీళ్ళు కాదు, బ్లడ్ రావాలి.
రండి సార్, ఇలా కూర్చోండి.
గానా బజానా వాళ్ళని రమ్మని అడ్వాన్స్ ఇచ్చాను, వాళ్ళు ఇంకా రాలేదేంటి?
రండి రండి, నమస్కారం.
నువ్వెప్పుడిచ్చావు?
ఇచ్చానులేరా. ఇదిగో రాజు, మీ మామగారు వచ్చేలోపు కొంచెం కామెడీ చేయవయ్యా, మేమంతా నవ్వుకుంటాం.
నేను కామెడీయా?
అదేనయ్యా, జోకర్లాగా గంతులు వేసుకుంటూ పాట పాడు.
పాట నేను పాడతా, నేను పాడతా.
నువ్వు సామానంగా పాడు. నోరు మీద నువ్వు పాడవయ్యా.
నేను ఉత్తర పాడలేను, ఏదైనా యాక్షన్ చేస్తూ పాడమంటే పాడతాను.
అలాగే
అరే ఆ హండ్రెడ్ అందుకుంటారా?
అంటారంట పట్టండి. ఆగవయ్యా, ఏడా పాట పాడమంటే ఇట్లా సోకులు ఇస్తున్నావు?
చెప్పానుగా యాక్షన్ చేయకుండా పాడలేనని.
అయితే ఇంకో పాట పాడు, కొట్టాలి నేను పాట.
ఇంకో పాట అంటే పక్కన అమ్మాయి ఉండాలిగా.
మన స్వప్నం ఉంది కదయ్యా,
అదెట్టు కుదురుద్ది? స్వప్న పెళ్లి కూతురు, నేను ఒప్పుకోను.
పెళ్ళి అయ్యాక పడితే తప్పు కానీ పెళ్లికి ముందు పడితే తప్పు కదయ్యా.
అయితే ఇదే
తప్పులేదు తప్పులేదు, పాడుకో పాడుకో.
తప్పులేదుగా.